ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్యాహ్న కాల సమయం ఒక చిన్న అంశాన్ని ధ్యానం చేద్దామని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత మీ ముందుకు ఇలా రావటం జరిగింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి ఒక చిన్న అంశాన్ని మరి మనం ధ్యానం చేద్దాం. అదేంటంటే ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక సంఘటన మనకందరికీ తెలుసు. ఈ అధ్యాయమును మనం ధ్యానం చేయటానికి ముందు ఉపోద్ఘాతం, దీని నేపథ్యాన్ని నేను మీకు చెప్తున్నాను. మహిమ కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మొట్టమొదటి మనిషి ఆదామును అతనికి భార్యను సృష్టించిన తర్వాత వారి సంతానాన్ని దీవించాడు. కొంతకాలం గడిచిన తర్వాత నోవహు జలప్రళయం జరిగింది. దాని తర్వాత కాలంలో దేవుడు మరి రక్షణ ప్రణాళికను సిద్ధం చేయాలి కాబట్టి, మానవ జాతి పాపం చేసింది కాబట్టి ఒక జాతిని ఏర్పాటు చేసుకోవాలి. మానవ జాతిలో నుంచి ఒక జాతిని, ఒక జనాంగాన్ని తనకు స్వాస్థ్యంగా, స్వకీయ జనంగా ప్రత్యేకించుకొని ఆ జనాంగంలోనూ తాను మరి నరావతారం ఎత్తి ఈ లోకానికి మనిషిగా పుట్టి మనందరి కోసం మరి రక్తాన్ని చిందించి మనందరికీ పాప విమోచన కలుగజేయాలనేది దేవుని అనాది సంకల్పం, ప్రణాళిక. ఆ ప్రణాళిక ప్రకారం దేవుడు ఒక జనాంగాన్ని భూమి మీద ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. దానికి అనుగుణంగా దేవుడు ఏం చేశాడంటే అబ్రహామును ఎన్నుకోవటం జరిగింది. అబ్రహామును పిలిచాడు ఆయన. మనకు బాగా తెలుసు, ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుంచి ఈ ప్రస్తావన ప్రారంభమవుతుంది. దేవుడు అబ్రహాముని వారి యొక్క స్వజనుల మధ్యలో నుంచి, సొంత దేశం ఊరు అనే పట్టణం నుంచి అతన్ని పిలిచాడు. అతను అక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏ దేశం అయితే అతనికి మరి స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పాడో ఆ కనాను దేశానికి అతన్ని తీసుకుని వెళ్ళటం జరిగింది. మధ్యలో చిన్న చిన్న సంఘటనలు, వాళ్ళ నాన్నగారు చనిపోవటం, హారాన్లో ఇవన్నీ జరిగినాయి, ఇవన్నీ మనకు తెలుసు. ఇట్లా ఆ కనాను ప్రాంతానికి వెళ్ళిన తర్వాత మో అబ్రహాము దేవునికి ఒక మాట చెప్తాడు. ఏమనంటే, నాకు ఎంత ఆస్తి ఉన్నా నా ఆస్తికర్త ఎలియాజరే కదా, నాకు కుమారుడు లేడు కదా, నువ్వు నాకు ఎంత ఇచ్చినా ఏంటి అని ప్రశ్నించినప్పుడు దేవుడు, లేదు లేదు, నీ దాసునికి నీ ఆస్తి అంతా వెళ్ళదు, నీకు ఒక కుమారుని అనుగ్రహిస్తాను నేను, అంత మాత్రమే కాదు అతని సంతానం విస్తరింపజేస్తాను. ఆకాశంలో నక్షత్రాలు చూడు ఒకసారి బయటకు వచ్చి, ఆ నక్షత్రాలు ఎంత విస్తారంగా ఉన్నాయో నీ సంతానాన్ని కూడా అంత విస్తారంగా నేను భూమి మీద ఫలింపజేస్తాను అని చెప్పాడనమాట. అంత మాత్రమే కాకుండా వారికి ఇదిగో ఈ మీకందరికీ ఈ భూమిని, కనాను దేశాన్ని వారికి స్వాస్థ్యంగా ఇస్తాను అని చెప్పినప్పుడు ఆయన ఒక సూచన అడుగుతాడు. మనకు తెలుసు, పాత నిబంధన గ్రంథంలో ఏదైనా ఒక వాగ్దానం చేసినప్పుడు దానికి సూచన అడిగేవారు, ఇది జరుగుతుందని గ్యారంటీ ఏంటి అని.
అబ్రహాము కూడా ఇది జరుగుతుందని సూచన ఏంటి అని అడిగినప్పుడు దేవుడు ఒక విషయం చెప్పాడు అతనికి. ఆ విషయాన్ని ఒకసారి మనం ఇక్కడ చదువుదాం. ఆదికాండం పదిహేనవ అధ్యాయములో చూడండి, ఏడవ వచనం చూస్తే, కల్దీయుల ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభు అయిన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా, ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టెను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకొని వాటి నడుమును ఖండించి దేని ఖండమునకు దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను. పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరం మీద వాలినప్పుడు అబ్రహాం వాటిని తోలివేశాను. ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఏంటనంటే, ఇది నేను మేము స్వతంత్రించుకుంటాము అని నాకు ఎలా తెలుస్తుంది, ఒక సూచన ఏదైనా చూపించన్నప్పుడు ఇలాగా దేవుడు కొన్ని జంతువులను తన తీసుకురామని చెప్తే అతను తీసుకొచ్చాడు. వాటి నడుమిని ఖండించి ఆ ఎదురు బెదురుగా ఆ భాగాలను ఖండించిన భాగాలను పెట్టాడు. కళేబరాల మీద మరి గద్దలు వాలుతూ ఉన్నప్పుడు వాటిని తోలివేస్తూ అట్లా ఉన్నాడు. అయితే అక్కడ ఏం జరిగిందంటే అతనికి ఒక గాఢ నిద్ర కలిగింది. గాఢ నిద్ర కలిగింది. అక్కడ అప్పుడు సమయం మనం చూస్తే అక్కడ పన్నెండవ వచనంలో, ప్రొద్దు గ్రుంకబోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను. ప్రొద్దు గుంకబోయింది అని అంటే సూర్యుడు అస్తమించే సమయం వచ్చేసింది అనమాట. అంటే చీకటి పడిపోతూ ఉంది, కటికి చీకటి కమ్మేసింది. కమ్మేసినప్పుడు అతనికి గాఢ నిద్ర పట్టినట. అబ్రహాము గాఢంగా నిద్రపోయాడు. అంటే గాఢ నిద్ర అతనికి పట్టింది. మరి నిద్ర పట్టినప్పుడు ఎవరైనా నిద్రపోతారు, నువ్వైనా నేనైనా సరే. అబ్రహాము కూడా అక్కడ నిద్రపోయాడు. అయితే ఏం జరిగిందో చూడండి. కమ్మ గాఢ నిద్ర అతన్ని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరికి శ్రమ పెట్టుదురు. వీరు ఎవనికి దాసులగుదురో ఆ జనములకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోవు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు. అమోరీయుల అక్రమము ఇంకను పరిపూ సంపూర్ణం కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఎక్కడికి మరల వచ్చేదరని నిశ్చయంగా తెలుసుకోనుమని అబ్రహాంతో చెప్పాను. ఇక్కడ ఏం జరిగిందంటే ప్రియులారా, చాలామంది బోధకులు ఇక్కడ ఒక తప్పుడు వ్యాఖ్యానమును బోధిస్తూ ఉన్నారు, అనేకులకు ప్రకటిస్తూ ఉన్నారు. ఆ తప్పుడు వ్యాఖ్యానం ఏంటో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటనంటే ఇక్కడ ఆ బలి ఇచ్చిన సమయానికంటే అబ్రహాము నిద్రపోయాడు. అతనికి కటిక చీకటి కమ్మిందంటే అతనిలో పాపం ప్రవేశించింది. అతను గాఢ నిద్రపోయాడు, అక్కడ నిర్లక్ష్యం చేశాడు, అతను బలిని నిర్లక్ష్యం చేశాడు. అందుకే సాతాను అక్కడ చోటు చేసుకుంది. గాఢ నిద్ర కటిక చీకటి కమ్మింది అని అంటే సాతాను ఎంటర్ అయింది అక్కడ. అప్పుడు దేవుడంట తను నీకు నువ్వు ఇక్కడ స్వతంత్రించుకో, ఈ ఈ ప్రాంతాన్ని నీవు స్వతంత్రించుకో, కానీ నీ నాలుగో తరం వారు స్వతంత్రించుకుంటారు, వాళ్ళందరూ కనాను they sorry ఐగుప్తు దేశానికి బానిసలుగా వెళ్ళిపోతారు, వాళ్ళ కింద బానిసత్వం నాలుగు వందల ఏండ్లు వాళ్ళు అక్కడ దాసులుగా ఉంటారు అని దేవుడు శపించినట్లుగా బోధిస్తూ ఉన్నారు. దేవుడు తన సంతానము నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తీయుల బానిసత్వంలో బ్రతకటానికి కారణం, ఆ శాపం రావటానికి కారణం వాళ్ళు బోధిస్తున్నది ఏంటంటే అబ్రహాము గాఢ నిద్రపోయాడట, చీకటి అతని మీద కమ్మిందంట. అంటే అతను ఆ బలి ఇచ్చే సమయానికి బలిని నిర్లక్ష్యం చేశాడు, అది దేవునికి నచ్చలేదు, అందుకే నీ సంతానం అంతా ఐగుప్తు కింద బానిసలుగా నాలుగు వందల సంవత్సరాలు ఉంటారు అని దేవుడే వారిని ఈ కారణం చేత అబ్రహాము ఇట్లా గాఢ నిద్రపోయి పాపం చేయటానికి ఆస్కారం, అంటే ఆ కటిక చీకటి కమ్మటానికి కారకుడైనందుచేత దేవుడు వాళ్ళని బానిసత్వానికి, ఐగుప్తు బానిసత్వానికి పంపించేశాడంటే ఇది అద్ద అబ్రహాము చేసిన తప్పు, ఒక రకంగా పాపం అని చాలామంది బోధకులు బోధిస్తూ ఉన్నారు. వారికి అందరికీ నేను గౌరవించి చెప్పేది ఏంటంటే ఇది చాలా చాలా తప్పుడు వ్యాఖ్యానం. దయచేసి ఇలాంటి బోధలు చేయొద్దు. అబ్రహామును ఒక దోషిగా చూపించే ప్రయత్నం చేయొద్దు. అబ్రహాము ఏదో పాపం చేసేసినట్లు దానికి పర్యవసానంగా మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వానికి గురైనట్టుగా దయచేసి ఎటువంటి అబద్ధపు ప్రచారములు చేయొద్దు. ఇక్కడ చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఇక్కడ మనం చూస్తే ఆయన అక్కడ బలి ఇవ్వకుండా ఏమైనా నిద్రపోయాడా అంటే లేదు, ఆయన బలి ఇచ్చాడు, రెండు ఖండాలుగా చేశాడు, ఆపోజిట్లో ఆ ఖండాలన్నీ పెట్టాడు. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు సూచన కోసం. మనకందరికీ తెలుసు, ఆనాడు ఏలియా కర్మేలు పర్వతం మీద యెహోవా దేవుడా బయలు దేవత దేవుడా అనేది నిరూపణ అవ్వటం కోసం వాళ్ళు కూడా అక్కడ బలిపీఠం లాంటిది కట్టి దాని మీద మాంసపు ముక్కలు పెట్టి నీళ్లు చల్లి పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి దాన్ని దహించి వేసేస్తే అలా దహించిన వాడే నిజమైన దేవుడు అని అక్కడ పందెం కాశారు. పరలోకం నుంచి అగ్ని వచ్చి దాన్ని దహించి వేసింది. ఇక్కడ కూడా అలాంటి ఒక సంఘటన. దేవుడు మరి సూచ దేవుని సూచన అడిగాడు కదా, మరి నేను స్వతంత్రించుకుంటాను అంటానికి సూచన ఏంటి అంటానికి దేవుడు ఒక అద్భుతం చేయాలి. అక్కడ పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ కళేబరాలను అతను ఖండాలుగా విభాగించిన వాటిని దహించాలి. అక్కడ ఆ అద్భుతం దేవుడు అక్కడ చేయబోతున్నాడు. మరి అక్కడ ఆయన బలి చేయకుండా ఏమైనా నిర్లక్ష్యం చేశాడంటే బలి ఇచ్చేసాడు, అక్కడ పెట్టేశాడు, ఎదురు చూస్తున్నాడు దానికోసం. చీకటి గమ్మింది, నిద్ర పట్టింది. ఏమంటే నేను గాఢ నిద్ర పట్టడం ఏమైనా పాపమా చెప్పండి? గాఢ ఆయన కావాలని నిద్రపోయింది కాదు కదా, గాఢ నిద్ర అతనికి కలిగింది, నిద్రపోయాడు. దానికి ఆయన దాని తప్పేముంటుంది అందులో? నిద్రపోవటం ఏమైనా పాపమా? కానీ దీనికి అలా వ్యాఖ్యానం చెప్తున్నారు. మరి ప్రొద్దుగుంకినప్పుడు చీకటి గమ్మకపోతే వెలుగు వస్తుందా? ప్రొద్దుగుంకినప్పుడు చీకటి గమ్మకపోతే వెలుగు వస్తుందా అండి? చీకటే వస్తుంది. నిద్ర పట్టింది ఆయనకి, నిద్రపోయాడు. అయినా సరే దేవుడు మాట్లాడాడు ఆయనకి. నిద్రపోయినా ఆ నిద్రను కంటిన్యూ చేయలేదు, దేవుడు మాట్లాడాడు. కావాలంటే మళ్ళీ చదువుతాను చూడండి ఒకసారి. పన్నెండవ వచనం, పొద్దు గుంకపోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదురు. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయేదవు. ఇవన్నీ దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాంతో. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు. ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఈయన సూచన అడిగాడు కదా, ఆ సూచన చెప్తూ ఇది ఎలా స్వాస్థ్యంగా వస్తుంది, ఎలా స్వతంత్రించుకుంటారంట అంటుంటే వెంటనే ఇది జరగదు. ఎందుకంటే ఎలా స్వతంత్రించుకుంటారు, ఎప్పుడు స్వతంత్రించుకుంటారు, ఎవరు స్వతంత్రించుకుంటారు అనే క్లారిటీ మరి అబ్రహాంకు దేవుడు ఇవ్వాలి కదా అని అడిగాడు కదా. అందుకే భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఎప్పుడు ఐగుప్తులు ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు విడిపించబడతారో, ఎప్పుడు అరణ్య ప్రయాత్ర చేసి వాళ్ళు కనానుకు చేరుకుంటారో, ఎప్పుడు వాళ్ళు దాన్ని స్వతంత్రించుకుంటారో, ఎలా స్వతంత్రించుకుంటారో, స్వతంత్రించుకోవడానికి ముందు ఏమేమి జరుగుతుందో ఆ భవిష్యత్ అంతా దేవుడు వివరిస్తున్నాడు అది. అంతేగాని ఇతను గాఢ నిద్రపోయినందుకు దాని ఆయన చేసినటువంటి ఆ నిర్లక్ష్యానికి, పాపానికి పరిహారంగా వాడిని శిక్షిస్తానని చెప్పట్లా. వాడికి తన తన సంతానానికి ఎలా ఇవ్వబోతున్నాడో, ఏ తరానికి ఇవ్వబోతున్నాడో, ఇవ్వటానికి ముందు వాళ్ళ చరిత్ర ఏమవుతుందో, వాళ్ళు ఎక్కడుంటారో అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. మరి నాలుగు వందల సంవత్సరాలు ఎందుకు గ్యాప్ ఇచ్చాడు? నాలుగు వందల సంవత్సరాల తర్వాతే ఆ సంతానానికి ఎందుకు కనాను దేశాన్ని పంచి ఇవ్వాల్సి వస్తుంది? నాలుగు వందల సంవత్సరాలు ఎందుకు ఆగాలి? వంద సంవత్సరాల తర్వాత ఇవ్వచ్చు కదా, రెండు వందల సంవత్సరాల తర్వాత ఇవ్వచ్చు కదా. నాలుగు వందల సంవత్సరాలు ఎందుకు ఇవ్వాలి అంటానికి దేవుడు చక్కటి జవాబు ఇక్కడే చెప్తున్నాడు. అక్కడ చూడండి, పదహారవ వచనాన్ని మనం చూస్తే, అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరల వచ్చెదరని నిశ్చయంగా తెలుసుకొనమని అబ్రహాంతో చెప్పాను. ఇది అసలు కారణం.
అబ్రహాము స్వతంత్రించుకోడు, అబ్రహాము తర్వాత సంతానం స్వతంత్రించుకోదు. కానీ అతని నాలుగవ తరం వారు స్వతంత్రించుకోవటానికి కారణమేంటి అని అంటే, ఈ అబ్రహాము నివసిస్తున్న ప్రాంతం ఏదైతే ఉందో అది ఏడు జాతుల వారు ఆక్రమించినటువంటి ప్రాంతం అది. అందులో అమోరీయులు కూడా ఉన్నారు. వారి అక్రమం అంట ఇంకా సంపూర్ణము కాలేదంట. గనుక గనుక వారి అక్రమము, ఎవరి అక్రమము? అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు మరల ఇక్కడికి వస్తారు. అంటే నీ నాలుగవ తరం వారు ఇక్కడికి వచ్చే పాటికి ఆ సమయానికి ఈ అమోరీయుల అక్రమము సంపూర్ణమవుతుంది, వారి పాపం పండుతుంది. దేవుడు ఏదైనా ఒక ప్రజలను తీర్పు తీర్చటానికి ముందు వారి పాపం పండాలి, వారి అక్రమము సంపూర్తి కావాలి. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. సమయం సందర్భం లేకుండా దేవుడు చేయడు. అమోరీయులు ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణం ఉంది, వారి పాపం ఆయన దృష్టికి భయంకరమైనదిగా వచ్చింది. అది అలా నిందో లేదో తెలుసుకుందామని పైనుంచి దేవదూతలు కిందకు వచ్చి ఆ ప్రాంతాన్ని సర్వే చేశారు, వేగు చూశారు. అంటే ఏదైనా ఒక దేశం యొక్క పాపం ఆయన దృష్టికి భయంకరమైనదిగా వెళ్ళినప్పుడు దానికి తీర్పు తీర్చే టైం ఒకటి వస్తుంది. అది వచ్చినప్పుడే తీర్పు తీరుస్తాడు ఆయన. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. అమోరీయుల పాపం ఇంకా పరి పరిపూర్ణం కాలేదు, సంపూర్ణం కాలేదు. వాళ్ళకు దేవుడు ఒక టైం ఇచ్చాడు. అప్పుడు దాకా మీరు అక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే అమోరీయుల పాపము అక్రమము సంపూర్ణమైనప్పుడు అప్పుడు వాళ్ళని వెళ్ళగొట్టేసి ఖాళీ చేసి ఆ ప్రాంతాన్ని మీకు ఇస్తాను. అది జరగటానికి సుమారు నాలుగు వందల సంవత్సరాల టైం పడుతుంది. అందుకే అప్పుడు దాకా మీ ప్రజలు, నీ సంతానం ఎక్కడుంటారంటే ఐగుప్తు దేశంలో ఉంటారు. అక్కడికి ఎందుకు వెళ్తారు అని అంటే అది వేరే కారణం. అక్కడికి ఎందుకు వెళ్తారు అని అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబు సంతానం వాళ్ళందరూ ఉన్నప్పుడు మిగతా అన్నదమ్ములందరూ కలిసి యోసేపును అమ్మేశారు. అతను ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐగుప్తు దేశానికి కరువు వచ్చింది, ఇక్కడ కనాను దేశానికి కరువు వచ్చింది. ధాన్యం లేని పరిస్థితుల్లో చచ్చిపోయే పరిస్థితి వచ్చినప్పుడు యాకోబు తన బిడ్డలందరూ డెబ్బై మంది కలిసి ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళందరూ చక్కగా జీవించారు. కొంతకాలం తర్వాత ఐగుప్తులో యోసేపును ఎరుగని ఒక రాజు వచ్చాడు. అక్కడి నుంచి వాడిని ఇబ్బంది పెట్టడం, హింసించటం ఇదంతా చేశాడు. అప్పుడు ఆ ప్రజలు ప్రా దేవుణ్ణి వేడుకోవటం, ప్రార్థించటం, దేవుని వైపు తిరగటం స్టార్ట్ చేశారు. అప్పుడు మోషేను పుట్టించి దేవుడు వారిని రప్పించాడు. వారు మంచిగానే అక్కడికి వెళ్ళింది, ఆహారం కోసమే ఐగుప్తుకి వెళ్ళారు. కానీ రాను రాను కాలక్రమేణా వాళ్ళ పరిస్థితులు అలా మారిపోయాయి. అంతేగాని వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండటానికి కారణం అబ్రహాము చేసిన నిర్లక్ష్యం కాదు, అబ్రహాము చేసిన పాపం కాదు.
ఏమండి, ఏ టైంలో వారికి ఇవ్వబోతున్నాడో అది వివరిస్తున్నాడు. కారణం ఏంటంటే నాలుగు వందల సంవత్సరాలకి అసలు కారణం అమోరీయుల అక్రమము సంపూర్ణం కాలేదు కాబట్టి. ఇది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. దీన్నే వాగ్దాన కాలం అంటారు. వాగ్దాన కాలం మీకు కావాలంటే వీళ్ళ స్టోరీని స్టెఫను వివరిస్తాడు అపోస్తుల కార్యంలో ఏడవ అధ్యాయంలో. ఈ చరిత్ర మొత్తం మరి ఉటంకిస్తూ అపోస్తుల కార్యముల గ్రంథంలో స్టెఫను చెప్తాడు, మనకందరికీ తెలుసు. ఒకసారి ఆ మాట చూద్దాం. ఈ అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయంలో చూడండి, పదిహేడవ వచనానికి వచ్చేపాటికి ఏమంటున్నాడు? అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి. దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలం అట. ఆ వాగ్దాన కాలము గడిస్తేనే వారికి స్వాస్థ్యంగా దేవుడు పంచి ఇవ్వటం జరుగుతుంది. ప్రతి వాగ్దానానికి ఒక కాలం ఉంటుంది. అబ్రహాము ఇంటికి వెళ్ళాడు, దేవుడు శారాకి బిడ్డను ఇస్తానన్నాడు. ఎప్పుడు ఇస్తానన్నాడు? వచ్చే సంవత్సరం ఈ కాలానికి నీకు బిడ్డ. అది వాగ్దాన కాలం. ఆ వాగ్దాన కాలం కొరకు ఎదురు చూడాల్సిందే. దేవుడు ఇంకా ఎన్నో ప్రవచనాలు వాగ్దానంగా ఇచ్చాడు. అంత్యకాలంలో జరగబోయే వాగ్దానాలు బోల్డ్ ఉన్నాయి, ఇంకా నెరవేరని వాగ్దానాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. అది ఎప్పుడు పడితే ఇప్పుడే నెరవేర్చమంటే నెరవేరదు. ప్రతి దానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు నెరవేర్చబడుతుంది. కానీ దానికి అబ్రహాముకి లింకు పెట్టి అబ్రహాం ఏదో పాపం చేశాడని, అబ్రహాం ఏదో నిర్లక్ష్యం చేశాడని, అబ్రహాం నిర్లక్ష్యానికి ఇదంతా కారణం అని చెప్తున్నారండి. అబ్రహాము నిజంగా అక్కడ తప్పు చేసి ఉంటే అక్కడ సూచన జరగదు అసలు. పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి వాటి మధ్యలో చూడండి, పదిహేడవ వచనం, ఆదికాండం పదిహేను పదిహేడులో, మరి ప్రొద్దు గురుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను. ఆ దినమందే చెప్పాడు యెహోవా, ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును అనగా కనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, తమోరీయులను, రెఫాయిములను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూషీయులను నీ సంతానానికి ఇచ్చి ఉన్నానని అబ్రహాంతో చెప్పి, ఇదంతా నీకు నీ సంతానానికి ఇచ్చేశాను. కానీ వాళ్ళు స్వతంత్రించుకోవటానికి ఒక వాగ్దాన కాలం ఉంది, నాలుగు సంవత్సరాల టైం పడుతుంది. అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు, అది కారణం. ఆ సంపూర్ణమైన తర్వాత వాళ్ళని వెళ్ళగొట్టిన తర్వాత మీ చేత, మీ పితరులు అదే మీ సంతానం వారి చేత యుద్ధం చేయించి వాళ్ళని వెళ్ళగొట్టించేసి అదంతా మీకు అనుగ్రహిస్తానని దేవుడు చెప్పాడు. అంతేగాని అబ్రహాము చేసిన తప్పేం లేదండి అక్కడ. అబ్రహాము చేసిన తప్పేమీ లేదు. అబ్రహాము నిర్లక్ష్యం కారణంగా నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు బానిసత్వంలోకి వెళ్ళలేదండి. చరిత్ర చెప్తున్నాడు దేవుడు. వాళ్ళు ఎప్పుడు అంటే స్వతంత్రించుకోయే లోపు వాళ్ళు ఏం చేస్తారు అంటానికి చెప్తున్నాడు ఆయన. ఏం జరుగుద్ది భవిష్యత్తులో, వాళ్ళు ఎక్కడుంటారు, ఏ ప్రాంతంలో ఉంటారు ఆ పాటికి అనే విషయాన్ని చెప్తున్నాడే తప్ప అబ్రహాము చేసిన తప్పు అందులో ఏం లేదు. అందుకే బైబిల్ గ్రంథాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేయాలి, చదవాలి.
అర్థం చేసుకోవాలి. మనం దేవుణ్ణి అడగాలి, స్పష్టంగా వచనం టు వచనం మనం చదివి మరి ధ్యానం చేయాలి. అప్పుడు మనం సత్యం తెలుసుకుంటాం. ఎందుకంటే ఒక నీతిమంతుడి మీద, దేవుడు వాడుకున్న ఒక భక్తుడి మీద మనం మరి లేనిపోని మాటలు మన ఇష్టం వచ్చినట్టుగా మనం ఎప్పుడూ కూడా మరి మాట్లాడకూడదన్నమాట. మనం ఆచితూచి మాట్లాడాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం వ్యాఖ్యానించేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే లేనిపోని వ్యాఖ్యానం మనం చేసి మనం అనవసరంగా పాపం మూట కట్టుకోకూడదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పదే పదే చదవాలి, అనేక వచనాలు, అనేక గ్రంథాలు చూడాలి. పెద్దలు గత గతించిన కాలాల్లో పెద్దలు చెప్పినటువంటి విషయాలు ఒకసారి మనం పరిశీలన చేయాలి, వారి గ్రంథాలు చదవాలి. ఎంతో పరిశీలన చేసి నిజాన్ని తెలుసుకున్న తర్వాత మాత్రం మనం నిజం ప్రకటించాలి. అంతేగాని తొందరపడిపోయి తొందరపాటుగా మనం ఏది పడితే అది పెద్ద పెద్ద భక్తుల మీద, నీతిమంతుల మీద, దేవుని చేతుల పాత్రల మీద మనం ఎలా పడితే అలా వ్యాఖ్యానం చేస్తే అదేంటంటే చాలా దుష్ఫలితాన్ని చూపిస్తుంది. అనేకులు మరి గందరగోళానికి గురి అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయం మీరు అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను. కావాలంటే మీరు ఇదే అధ్యాయాన్ని బాగా మరలా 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 చదవండి. దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.